జై శ్రీరామ్. నా పేరు గిన్ని కూర్మారెడ్డి, విశ్వ హిందూ పరిషత్ నగర సంపాదకుగా ఉన్నాను. ఈరోజు కలెక్టర్ దగ్గరికి అయితే మేము మెమోరాండం ఇవ్వడానికి వచ్చాం. అందరికీ తెలుసు, గత కొద్ది రోజుల క్రితం వెస్ట్ బెంగాల్లో ముర్షిదాబాద్లో ఏ విధమైన హిందువుల మీద అత్యాచారాలు జరుగుతున్నాయో, అలాంటి అత్యాచారాలు మొన్న బంగ్లాదేశ్లో జరిగాయి. ఈరోజు మన భారతదేశంలో వెస్ట్ బెంగాల్లో కూడా జరుగుతున్నాయి. ఇలాంటి అత్యాచారాలు చూసి కూడా హిందువుల్లో మనం ఐక్యతను కోల్పోతున్నాం. ఎందుకంటే భారతదేశం హిందువుల యొక్క దేశం. అన్ని దేశాలు అన్ని మతాల వాళ్ళకి ఉన్నాయి. క్రిస్టియన్కి చాలా దేశాలు ఉన్నాయి, అలాగే ముస్లిమ్స్ కూడా చాలా దేశాలు ఉన్నాయి. కానీ హిందువులు మాత్రం ఏకైక దేశం భారతదేశమే. ఇక్కడ నుంచి మనల్ని తరిమి కొడితే మనం ఇంకెక్కడికి వెళ్ళి బ్రతకగలం? కాబట్టి హిందువులంతా ఐక్యత కావాలి. హిందువుల ఐక్యత అయితేనే మనము ఇక్కడ మనుగడ కొనసాగించగలం. కాబట్టి ప్రతి ఒక్క హిందువు కూడా నేను తెలియజేసింది ఏమనగా, హిందువులందరూ ఐక్యత కాయండి. అయిన తర్వాతే మనం సురక్షితంగా ఉంటాం, మన దేశం కూడా సురక్షితంగా ఉంటుంది. మొన్న జరిగిన బంగ్లాదేశ్ ఈ యొక్క ఇష్యూ మీద అయితే మేము మెమోరాండం రాష్ట్రపతికి కలెక్టర్ ద్వారా అందజేశాం. ఇక ముందు అలాంటి అత్యాచారాలు అక్కడ అంటే వెస్ట్ బెంగాల్లో జరగకుండా రాష్ట్రపతి పాలన తీసుకురావాలని కోరుకుంటూ మేమైతే ఈరోజు ఈ కలెక్టర్ ఆఫీస్ వద్ద మెమోరాండం జారీ చేశాం. జై శ్రీరామ్, జై భారత్, భారత్ మాతాకి జై.